హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో nikhil కి వచ్చిన రెడ్ ఎగ్తో ఎవరిని చీఫ్ కంటెండర్గా సెలెక్ట్ చేశాడు, అలాగే అభయ్ టీం నుండి ఎవరు కంటెండర్గా సెలెక్ట్ అయ్యారు, అదేవిధంగా అఫీషియల్ ఓటింగ్లో ఎవరు టాప్లో ఉన్నారు, అలాగే లీస్ట్ ఓటింగ్తో ఎవరు లాస్ట్ ప్లేస్లో డేంజర్ జోన్లో ఉన్నారు, వాటితో పాటు అన్అఫీషియల్ ఓటింగ్లో ఎవరు ఏ ఏ ప్లేసెస్లో ఉన్నారు, ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుండి ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు, అలాగే ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరెవరు రాబోతున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక నిన్నటి ఎపిసోడ్లో nikhil టీంలో అందరూ కూడా బాగా ఓవర్ చేశారు. పృథ్వీ అయితే ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు, చాలా ఓవర్ చేశాడు, ఫుల్ అగ్రెషన్ అయిపోయాడు. ఆడొచ్చు, అగ్రెషన్ ఉండొచ్చు, కానీ అది టూ మచ్ అయిపోయింది. వీకెండ్ nagarjuna గారు మనోడికి ఫుల్ కోటింగ్ ఇస్తారు. అంతేకాకుండా గేమ్ ఇలాగే కంటిన్యూ చేస్తే రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేస్తాను కూడా అనొచ్చు. ఇక అభయ్ అయితే గేమ్ ఆడకుండా సింపుల్గా కూర్చున్నాడు. అభయ్ టీంలో ఉన్న yashmi, prerana అయితే ఇచ్చి పడేశారు. మణికంఠ కూడా బాగా ఆడాడు. నిన్నటి ఎపిసోడ్లో nikhil కి రెడ్ ఎగ్ దొరుకుతుంది. ఆ ఎగ్తో బిగ్ బాస్ వాళ్ళ టీం మెంబర్ నుంచి ఒకరిని కంటెండర్గా సెలెక్ట్ చేయమంటాడు. దాంతో nikhil sonia ని సెలెక్ట్ చేస్తాడు. sonia ని సెలెక్ట్ చేసినందుకు సీత బాగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే nikhil ని సీత ఆ రెడ్ ఎగ్ నాకు ఇస్తావని అడుగుతుంది. దాంతో nikhil నీకే ఇస్తానని చెప్తాడు. కానీ ఫైనల్గా nikhil sonia కి ఇస్తాడు. దాంతో సీత బాగా ఫీల్ అవుతుంది. అసలు ఈ ఎగ్గు తీసుకోమని సలహా ఇచ్చిందే సీత. ఆ తర్వాత బిగ్ బాస్ sonia కి nikhil కి మధ్య నిదానమే ప్రధానమైన గేమ్ని కండక్ట్ చేస్తాడు. ఈ గేమ్కి సంచాలకుగా అభయ్ అండ్ సీత ఉంటారు. ఈ గేమ్లో nikhil విన్ అవుతాడు. మళ్ళీ అగైన్ చీఫ్గా nikhil సెలెక్ట్ అవుతాడు. ఇక ఆపోజిట్ టీం నుండి నాబిల్, prerana, మణికంఠ కంటెండర్స్గా సెలెక్ట్ అవుతారు. మళ్ళీ వారి ముగ్గురికి ఒక గేమ్ని కండక్ట్ చేస్తాడు అనుకుంటా బిగ్ బాస్. ఇక అఫీషియల్ ఓటింగ్లో టాప్లో vishnupriya, prerana ఉన్నారు. ఆ తర్వాత మణికంఠ, yashmi ఉన్నారు. ఇక డేంజర్ జోన్లో nainika, kirakseetha, పృథ్వీ, అభయ్ వీళ్ళ నలుగురు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుండి పృథ్వీ తప్ప మిగతా ముగ్గురిలో ఎవరైనా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో లాగిన్ అయ్యి ఓటు వేసుకోండి. ఓటింగ్ లైన్స్ అనేవి ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మాత్రమే ఓపెన్లో ఉంటాయి. ఇంకొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. ఇక అన్అఫీషియల్ ఓటింగ్ పోల్స్లో vishnupriya ట్వంటీ త్రీ పర్సెంటేజ్తో ఉంది. ఈమె ఓటింగ్ కాస్త డ్రాప్ అయింది. నిన్నటి ఎపిసోడ్లో బుట్టని కాలుతో పైకి లేపుతానడం బాగా ఓవర్ చేసి అనిపించింది. ఇక సెకండ్ ప్లేస్లో మణికంఠ సెవెంటీన్ పర్సెంటేజ్తో ఉన్నాడు. నిన్నటి గేమ్లో బాగా ఆడాడు. ఇక థర్డ్ ప్లేస్లో Prerana ten point seven four పర్సెంటేజ్తో ఉంది. ఈమె నిన్నటి గేమ్ని ఇచ్చి పడేసింది. చాలా స్ట్రాంగ్గా ఆడింది. కానీ ఈమె నోరు కంట్రోల్లో ఉండడం లేదు, అదొకటి మైనస్ ఈమెకి. ఇక ఫోర్త్ ప్లేస్లో Nainika ten point three six పర్సెంటేజ్తో ఉంది. ఈమె nikhil టీంలో ఉండడం వలన ఈమెకి స్కోప్ దొరకలేదు. వాళ్ళ టీంలో అందరూ ఫిట్గా ఉన్నారు, చాలా ఓవర్ అగ్రెషన్గా కూడా ఉన్నారు. అందులో ఈమె ఎక్కడా కనిపించలేదు. ఇక నెక్స్ట్ పృథ్వీ ఉన్నాడు టెన్ పర్సెంటేజ్తో. గేమ్ గేములు ఆడకుండా బాగా అగ్రెసివ్ అయ్యాడు. లాస్ట్ సీజన్స్లో ఆలీరాజా, ప్రిన్స్ ఎవర్ గేమ్స్లో ఎంత అగ్రెసివ్గా ఆడారో సేమ్ మనోడు కూడా అంతకన్నా అగ్రెసివ్గా ఆడుతున్నాడు. ఇక నెక్స్ట్ సీత, ఈమెకు నైన్ టు టెన్ పర్సెంటేజ్తో ఉంది. ఈమెకు నష్టం ఏంటంటే nikhil టీంలో ఉండడం. ఆ టీంలో nikhil, sonia, పృథ్వీ తప్ప వేరే వాళ్ళకి ఆడడానికి ఛాన్స్ లేకుండా పోయింది.
ఇక నెక్స్ట్ ప్లేస్లో yashmi, ఈమె కూడా నైన్ పర్సెంటేజ్ వస్తుంది. ఈమె కూడా నిన్నటి గేమ్ చాలా బాగా ఆడింది, చాలా స్ట్రాంగ్గా ఆడుతుంది. ఇక లాస్ట్ ప్లేస్లో అభయ్ ఉన్నాడు. ఇతనైతే నిన్న గేమ్ ఆడకుండా వెళ్ళి పక్కన కూర్చొని అందరూ కొట్టుకుంటుంటే చూస్తూ ఉన్నాడు. ఈ వారం nagarjuna గారు గట్టిగా వార్నింగ్ ఇస్తారు ఖచ్చితంగా. ఇక ఎక్స్ కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి అక్టోబర్ ఫిఫ్త్ ఆర్ సిక్స్త్న రాబోతున్నారు. వాళ్ళు ఎవరంటే బీబీ వన్ నుంచి హరితేజ, ఈమె పక్కగా వస్తుంది. తర్వాత బీబీ ఫోర్ నుంచి అవినాష్, వీళ్ళిద్దరూ అయితే కన్ఫర్మ్ అయ్యారు. అలాగే బీబీ సెవెన్ నుంచి శోభా శెట్టి, టేస్టీ తేజ కూడా రాబోతున్నారు. వీళ్ళైతే ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. ప్రతి సీజన్ నుంచి ఒకరు లేదా ఇద్దరు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ వారం మీరు ఎవరికి ఓటేశారనేది ఖచ్చితంగా కామెంట్ చేసి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే బీబీ అప్డేట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని మర్చిపోవద్దు.